Very good morning leaders, very good morning. మళ్ళీ మీ ముందుకు మీ పివి లక్ష్మి అండి, crown director in Vestige. Friends, అందరికీ తెలిసిందే కదా కుకింగ్ ఆయిల్. బయట చాలా వరకు మనం అన్ని కుకింగ్ ఆయిల్ యూజ్ చేస్తామండి. మరి చూడండి, కేజీ ఆయిల్ 150 రూపీస్కి వస్తుంది. అంటే వేరుశెనగ పలుకులు కూడా కేజీ 150. మరి 150 ఆయిల్ ఆడిస్తే మిల్లీకి కేజీ ఆయిల్ రాదండి. మనకి ఎలా ఇస్తున్నారు అంటే డీజిల్ పెట్రోల్ తీసిగా క్రూడ్ ఆయిల్ని కెమికల్లీ రిఫైండ్ ఆయిల్ చేసి ఈరోజు మన ఇంటికి వంట నూనెగా ఇస్తున్నారు. కానీ మన వెస్టీజ్ అంటే ఇది అడ్వర్టైజ్మెంట్లా తీసుకోవద్దండి. ప్రతి ఒక్కరికి ఈరోజు బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ స్ట్రోక్ వస్తుంది. అలాగే లేడీస్కి gynaec related problems, PCOD, hormone imbalance, అలాగే చాలా రకాల క్యాన్సర్స్ వస్తున్నాయంటే ఓన్లీ కుకింగ్ ఆయిల్ వల్ల మాత్రమే. ఒకప్పుడు కుకింగ్ ఆయిల్ మనకి పురాణత కాలంలో మనకి ఏమి కొబ్బరి నూనె వాడేవారు, అలాగే నువ్వుల నూనె వాడేవారు కాబట్టి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. బట్ ఇప్పుడు మన వెస్టీజ్లో రైస్ బ్రౌన్ ఆయిల్ అండి, 2 లీటర్స్ అద్భుతంగా ఉంటుంది. జిడ్డు లేని ఫార్ములా అండ్ ఒమేగా 3 ఉంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ కిల్ చేస్తుంది. అద్భుతమైన కుకింగ్ ఆయిల్ అండి. ప్రతి ఒక్కరు కూడా కుకింగ్ ఆయిల్ యూజ్ చేయండి.